ఈ రోజు థియేటర్లలో రిలీజైన ఫ్యామిలీ ఎంటర్టైనర్ భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఇప్పుడు స్పాయిలర్స్ లేకుండా పూర్తి రివ్యూ చెప్పుకుందాం. సినిమా కథ చాలా సింపుల్గా మొదలవుతుంది. రామ్ ఒక వైన్ కంపెనీ ఓనర్, లైఫ్లో సెటిల్ అయిపోయిన వ్యక్తి. తన భార్య బాలమణితో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ బాలమణి క్యారెక్టర్ చాలా ఇంట్రెస్టింగ్. భర్తంటే ప్రాణం. తన భర్త అసలు తప్పే చెయ్యడు అన్న నమ్మకం, అతి ప్రేమ, అతి జాగ్రత్త అన్నీ కలిసిన ఒక పర్ఫెక్ట్ వైఫ్. ఇలాంటి టైంలో రామ్ తన కంపెనీ పని మీద స్పెయిన్ వెళ్తాడు. అక్కడ అతని లైఫ్లోకి ఎంటర్ అవుతుంది మానస. ఇక్కడే అసలు ట్విస్ట్ స్టార్ట్ అవుతుంది. రామ్ తన అసలైన పేరుతో కాకుండా సత్య అనే పేరుతో మానసకు పరిచయమవుతాడు. ఆ పరిచయం స్నేహంగా మొదలై అనుకోకుండా ఒక తప్పుగా మారుతుంది. ఆ ఒక్క తప్పు రామ్ లైఫ్ని మొత్తం తలకిందులు చేస్తుంది. ఇప్పుడు అసలు ప్రశ్నేంటంటే, ఈ విషయం భార్య బాలమణికి తెలిసిందా? తెలిసిన తర్వాత ఆమె ఎలా రియాక్ట్ అయ్యింది? ఇద్దరు అమ్మాయిల మధ్య నలిగిపోయిన రామ్ చివరికి ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు అనేదే మిగతా కథ. ఇక నటన విషయానికొస్తే రవితేజ తన మార్క్ ఎనర్జీతో సినిమాను ముందుకు తీసుకెళ్తాడు. డైలాగ్ డెలివరీ, బాడీ లాంగ్వేజ్, కొన్ని సీన్స్లో వింటేజ్ రవితేజ కనిపిస్తాడు. ఫ్యాన్స్కి మాత్రం ఈ మూవ్మెంట్స్ ఖచ్చితంగా నచ్చుతాయి. భార్య పాత్రలో డింపుల్ హయాతి చాలా న్యాచురల్గా సెట్ అయింది. ఓవర్ యాక్టింగ్ లేదు. ఒక కేరింగ్ వైఫ్ ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది. మానస పాత్రలో ఆషికా రంగనాథ్ క్యూట్ అండ్ హోమ్లీ లుక్తో పాటు తన పాత్రకు కావలసిన ఇన్నోసెన్స్ని బాగా చూపించింది. కామెడీ విషయానికొస్తే రవితేజ, వెన్నెల కిషోర్, సునీల్ మధ్య వచ్చే కొన్ని సీన్స్ నవ్విస్తాయి. అజయ్ ఘోష్ క్యారెక్టర్ కూడా కొన్ని చోట్ల కొత్తగా ట్రై చేసి వర్క్ అయ్యింది. కానీ ఇక్కడే అసలు ప్రాబ్లం మొదలవుతుంది. కథలో మంచి కాన్ఫ్లిక్ట్ ఉన్నప్పటికీ కథనం చాలా రెగ్యులర్గా సాగుతుంది. ఫుల్ ఫన్ రైడ్లా వెళ్లాల్సిన సినిమా చాలా చోట్ల స్లోగా, ప్రెడిక్టబుల్గా మారిపోతుంది. రవితేజ ఎనర్జీ ఉన్నా కూడా సన్నివేశాల్లో డెప్త్ మిస్ అయింది. కొన్ని కామెడీ సీన్స్ ఫోర్స్ చేసినట్టు అనిపిస్తాయి. ఇంటర్వెల్ దగ్గర కూడా ఏదో షాక్ ఇవ్వాలి కాబట్టి పెట్టినట్టుగా ఉంటుంది. న్యాచురల్ ఫ్లోలో రాదు. సెకండ్ హాఫ్లోకొచ్చాక కథ ఇంకా ఇంట్రెస్టింగ్గా మారాల్సింది. కానీ అదే రొటీన్ ట్రీట్మెంట్ కొనసాగుతుంది. రవితేజ, తారక్ పొన్నప్ప మధ్య వచ్చే మైండ్ గేమ్ ఇంకా బలంగా రాసుకుని ఉంటే సినిమా లెవెల్ వేరేలా ఉండేది. క్లైమాక్స్ దగ్గర కూడా ఉత్సుకత పూర్తిగా రాకుండానే సినిమా ముగుస్తుంది. పాటలు వినడానికి బాగున్నా వాటి ప్లేస్మెంట్ మాత్రం వీక్. సాంగ్ రావాలి కాబట్టి సీన్ డిజైన్ చేసినట్టు అనిపిస్తుంది. టెక్నికల్గా చూసుకుంటే సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. చాలా సన్నివేశాలు విజువల్గా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మ్యూజిక్ పర్వాలేదు, కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా బెటర్గా ఉండాల్సిందే. ఎడిటింగ్లో కొన్ని సాగతీత సీన్స్ తగ్గించి ఉంటే పేస్ బాగా ఇంప్రూవ్ అయ్యేది. ప్రొడక్షన్ వాల్యూస్ మాత్రం టాప్ నాచ్, ఎక్కడా కాంప్రమైజ్ కనిపించదు. మొత్తానికి భర్త మహాశయులకు విజ్ఞప్తి రవితేజ నటన, కొన్ని కామెడీ సీన్స్ వల్ల ఒక లైట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా మాత్రమే నిలుస్తుంది. భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే డిసప్పాయింట్ అవుతారు. కానీ టైంపాస్ కోసం లైట్ ఎంటర్టైనర్ కావాలంటే ఒకసారి చూడొచ్చు. నా overall rating two point seven five out of five. ఇలాంటి నిజమైన సినిమా రివ్యూలు మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ మూవీ రివ్యూతో మళ్ళీ కలుద్దాం.